యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తిగల వానినని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాలను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. యాకోబు రాసిన పత్రికలో స్పష్టంగా అస్సలు సిసలైనటువంటి భక్తి ఏమిటో తెలియచేయబడింది. మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని ప్రదర్శించే విధము చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది. చాలామందికి వాక్య అవగాహన లేకనో లేకపోతే వారి జీవితాల్లో దేవుని హృదయము గ్రహించకపోవడమో లోపమై ఉంది. నిజానికి ప్రతి క్రైస్తవునికి ఒక శ్రేష్టమైన అనుభవం కలిగి ఉండాల. ప్రభుతో కలిసి సహవాసము చేయాల. ఉపవాస ప్రార్థనలో దేవునితో ఎక్కువ సమయము ప్రార్థన చేసినప్పుడే దేవుడు చెప్పిన ప్రతి మాటలు స్పష్టంగా అర్థమవుతాయి. శ్రేష్టంగా లోతుగా దేవుడు మాట్లాడిన ప్రతి మాటను మనకి వివరిస్తాడు. అందులోని లోతును మనం గ్రహించే విధంగా చేస్తారు. కానీ ఈరోజు పై పైన భక్తిని కనపరిచేవాళ్ళు ఆచారరీతైన భక్తినే ఎక్కువ అలవాటు చేసుకొని ఉంటున్నారు ఈ మధ్య విశ్వాసులు. పై పై భక్తి వల్ల దేవునికి వచ్చే సంతోషము ఏమీ లేదు. దేవుని వాక్యాన్ని చదివినప్పుడు దాన్ని లోతుగా మనము గ్రహించాల. తన నోటికి కళ్ళెము పెట్టుకొనక పైకి భక్తి గల వారినని అనుకున్న ఎడల వాని భక్తి వ్యర్థమే. మొదట నోటి విషయంలో బహుజాగ్రత్తగా ఉండాల. క్రీస్తుని ఎరిగిన ప్రతి ఒక్కరూ, ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్న ప్రతి ఒక్కరూ నోటి విషయంలో బహుజాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది మనం మాట్లాడడానికి వీల్లేదు. మనము ఇతరులని ద్వేషించడానికి, దూషించడానికి, అసూయపడి మాట్లాడడానికి, మచ్చరముగా వ్యవహరించడానికి వీల్లేదు.
కనుక నోటి మాటలు చాలా భయంకరంగా ఉంటున్నాయి. విస్తారమైన మాటల వలన దోషమును కలిగి జీవిస్తారు. విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు. నీ మాటలను బట్టే నీవు నీతిమంతుడివా, నీ మాటలను బట్టే నువ్వు నీతిమంతుడివా కాదా అనేది నిర్ణయించబడుతుంది. కనుక అంత్య దినాల్లో నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మన మంచి యేసయ్యకు లెక్క అప్పజెప్పవలసిన పరిస్థితి ఉంది. దైవజనులతో కూడా మాట్లాడే విధము చేతగాడాల. కనుక క్రైస్తవులుగా మన జీవితంలో ఆత్మీయులుగా మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాల. ఏది పడితే ఎలా పడితే అలా మాట్లాడడానికి వీల్లేదు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఖచ్చితమైనటువంటి మాట తీరు కలిగి ఉండాల. అబద్ధమాడే నాలుక మనలో ఉండకూడదు. ఇతరుల్ని ద్వేషించి దూషించే విధంగా మన మాట తీరు ఉండడానికి వీల్లేదు. అన్ని విషయములలో మనము నోటికి కళ్ళెము పెట్టుకునే వారిగా ఉండాల. మన నాలుకను మనము కంట్రోల్ చేసుకునే విధముగా మనం ఉండాల. ఈరోజు చాలా మంది జీవితంలో పైకి మాత్రం భక్తిని కనపరుస్తున్నారు, కానీ ఆ భక్తి మన నోటిలో ఉండాలనే ఆలోచన చాలా మందికి లేదు. ఇక్కడ స్పష్టంగా వాక్యంలో రాయబడింది ఏమిటంటే, నీవు పై పైకి భక్తిని కనపరుస్తున్నావా, ఇతరుల కోసం భక్తిని కనపరచాలనే ప్రయాసలు పడుతున్నావా? మీ నోటి విషయంలో జాగ్రత్త. మనము దృష్టించాల్సింది మనుషులను కాదు. పరిచర్యలో కానీ అలాగనే విశ్వాస జీవితంలో కానీ చుట్టూ ఉన్న వారిని మెప్పించడానికి మనము బ్రతకకూడదు. కానీ మనము బ్రతకవలసింది యేసయ్యను ఘనపరచడానికి, మహిమపరచడానికి. దేవునికి మహిమ కలుగును గాక. ఏ విధంగా యేసయ్యను మనం ఘనపరుస్తామంటే యేసయ్య మాట ప్రకారము జీవించడమే యేసయ్యను ఘనపరచడం. కనుక నోటి విషయంలో జాగ్రత్త, కళ్ళము పెట్టుకొని నోటి మాటలు ఉండాల. బహు జాగ్రత్తగా మనం మాట్లాడాల. అలాగనే మీ భక్తికి మీ నోటికి కనెక్షన్ ఉందని మర్చిపోవద్దు. పై వేషమును, నరుని వేషమును నేను లక్ష్య పెట్టనంటున్నారు. పై వేషము ద్వారా ఏ విధంగానూ దేవుణ్ణి ఘనపరచలేము. కానీ హృదయ అంతరంగంలో దేవుని వాక్యాన్ని బట్టి మనము జీవించినట్లయితే దేవుణ్ణి మహిమపరుస్తాం, ఘనపరుస్తాం. కనుక మొదటిగా మన హృదయాలను వాక్యము చేత అలంకరించుకోవడం చాలా అవసరం. నోటికి కళ్ళెము పెట్టుకోవాలా. భక్తి పరులు ప్రతి ఒక్కరు కూడా నోటికి కళ్ళెము పెట్టుకోవాలా. ఈరోజు చాలా మంది నోటికి కళ్ళెము లేదు. ఎక్కడికి ప్రయాణం, ఎక్కడికి ప్రయాణం? కనుక పై పైన భక్తి పరులము మేము, పై పైన విశ్వాసులము మేము, పై పైన దేవుని అంటే నమ్మకం ఉంది, పై పైన చెయ్యమని దేవుడు చెప్పడం లేదు.
పై పైన విషయాల గురించి దేవుడు దృష్టించటము లేదు, కానీ అంతరంగము ఒక నిర్దిష్టమైన గురితో ఉండాల. నీ నోటి మాటలు మంచిగా, అన్ని విధాల రుచికరముగా, ఇతరులతో నువ్వు మాట్లాడుతున్న విధమును బట్టి ఆత్మానుసారముగా, ఆత్మీయకంగా, ఇతరుల్ని ప్రోత్సహించే విధముగా, ఇతరుల్ని బలపరిచే విధముగా, విశ్వాసంలో శ్రేష్టమైన రీతిగా నీ మాట తీరు ఉండాల. హృదయాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో యేసయ్య ఉంటే నీ నోరు చక్కగా యేసయ్య మాట్లాడినట్టే మాట్లాడతావు. అదే నీ హృదయంలో దుష్టుడు ఉన్నట్లయితే అపవిత్రమైన మాటలు, వ్యర్థమైన మాటలు, ఇష్టానుసారమైన మాటలు ఉంటాయి. కనుక మనమందరము కూడా యేసయ్య పాదాల చెంతకు చేరిన వారము, యేసయ్య సన్నిధికి చేరిన వారము కనుక మన నోటి మాటల విషయంలో బహుజాగ్రత్త వహించాలి. కానీ పై విషయాల గురించి మన దేవుడు పట్టించుకునే దేవుడు కాదు. మన హృదయ అంతరంగములను మాత్రమే ఆయన దృష్టించే దేవుడు. మన నోటి మాటలను ఆయన దృష్టిస్తాడు. మన నోటి మాటలను దృష్టిస్తాడు బహు జాగ్రత్తగా. ఆ నోటి మాటల ద్వారా మచ్చర పట్టడానికి వీల్లేదు, అసూయతో కూడిన మాటలు రావడానికి వీల్లేదు, మచ్చరముతో కూడిన మాటలు రావడానికి వీల్లేదు. కనుక ఎవడైనను భక్తిపరుడని పై పైకి కనపరుచుకుంటే చాలా డేంజర్. అంటే నువ్వు ప్రజలను మభ్య పెడుతున్నావు, భ్రమపరుస్తున్నావు. నోటికి మొదటిగా కళ్ళెం పెట్టుకోవాలా. నోటికి కళ్ళెం పెట్టుకొని జీవించినప్పుడే నువ్వు భక్తి కలిగినటువంటి వ్యక్తివి, దేవుని అందలి భయము భక్తి కలిగినటువంటి వ్యక్తిగా ఉంటావు. రెండోదిగా అసలు సిసలైన భక్తి ఏమనగా విధవరాల విషయంలో పట్టించుకోవడం, వారికి కీడు చేయకుండా మేలు చేయడం, వారిని పరామర్శించడం, అలాగనే దిక్కులేని పిల్లలను పట్టించుకోవడం, పేదవారికి సహాయము చేయడం, పేదవారికి అండగా నిలబడడం, పేదవారికి దిక్కులేని వారికి మనం మన జీవితాల్లో సహాయకరంగా ఉండాలి. ఇది అసలు సిసలైన భక్తి. దేవునికి మహిమ కలుగునుగాక. కల్వరి టెంపుల్లో ఎవరు ప్రవేశించినా పై పైన సరిచేయాలని చూడము, పై పైన భక్తిని ఇక్కడ నేర్పించము. కానీ మీ హృదయాల్లో యథార్థత కలిగి అన్ని విషయాల్లో దేవునికి మహిమకరముగా మీ హృదయాలను దేవుని వాక్యము చేత అలంకరించబడాలని ఆత్మీయ యాత్రలో నడిపించే సంఘమే calvary temple. దేవునికి మహిమ కలుగును గాక. కనుక మీ జీవితాల్లో భక్తి పరులుగా మీరు జీవించాలంటే, దేవుని అందలి భక్తి కలిగిన వారిగా, దేవుని అందలి ఆసక్తి కలిగిన వారిగా మీరు ఉండాలంటే మీ నోటి విషయంలో బహుజాగ్రత్తలు వహించండి. అలాగనే బీదలైన వారిని పట్టించుకోండి, దిక్కులేని వారిని పట్టించుకోండి. అలాగనే మన దైవజనుల జీవితంలో కల్వరి టెంపుల్కి ఓల్డ్ ఏజ్ హోమ్ ఉందండి.
ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నటువంటి వారిని మీరు చూసినట్లయితే వారిని ఏదో ఒక ఆశ్రమం లాగా పెట్టలేదు, వాళ్ళని చాలా శ్రేష్టమైన వ్యక్తులుగానే వారిని పెట్టడం జరిగింది. వారున్న రూమ్స్ కానీ వాళ్ళకున్న పరిస్థితి కానీ చూసినట్లయితే సొంత తల్లిని తండ్రిని చూసుకున్నట్లుగా ఓల్డ్ ఏజ్ హోమ్లో మనం వారిని చూసుకుంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే నా వ్యక్తిగత జీవితంలో కూడా నాకు ఎప్పుడు సమయం ఉన్నా అనాథల మధ్యకి నేను వెళ్ళడం, దిక్కులేని వారి మధ్యకి వెళ్ళడం, విరివిగా నా పరిచర్య అంతా కూడా ఎక్కువ శాతం పేదల గురించి, బీదల గురించి, దిక్కులేని వారి గురించే నా జీవితాన్ని నేను ప్రతిష్ఠించుకున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా పై వేషం అవసరమా? పై పైకి మేము భక్తి పరులమని ఎవరికి కనిపించుకోవాలా? మా అంతరంగము దేవునికి యథార్థంగా కనిపించాలా? మే హృదయము మొదటిగా దేవుడు దృష్టిస్తున్నాడని హృదయ విషయంలో భయము భక్తి కలిగి దేవుని వాక్యానికి వణికే వారిగా ఉండాలా? అంతేగాని పై పైన చూపించే భ్రమపరిచే వాటిని బట్టి బ్రతుకు మారదు. హృదయ అంతరంగమును దేవుడు దృష్టిస్తున్నాడు. కనుక మన మాటల విషయంలో బహు జాగ్రత్తగా ఉంటే మంచిది. నీ మాటలను బట్టే నువ్వు పరలోకానికి వెళ్ళాలా, నీ మాటలను బట్టే నువ్వు నరకానికి వెళ్ళాలా ఒక రోజు నిర్ణయించబడుతుంది. ఈ లోకంలో ఇష్టం వచ్చినట్టు నోరుందని మాట్లాడుతూ ఉంటున్నారు, మాట్లాడుతూ ఉంటున్నారు, మాట్లాడుతూ ఉంటున్నారు. ప్రతి మాటకు ఫలానా సమయంలో ఫలానా మాట మాట్లాడావు నువ్వు, ఎందుకు మాట్లాడావనే ప్రశ్న ప్రతి ఒక్కరము ఎదుర్కోబోతున్నాం. యేసయ్య అడుగుతాడు, లెక్క అడుగుతాడు. కనుక మీ మాటలు జీవపు మాటలుగా మార్చుకోండి, జీవజలపు మాటలుగా ఉండాలా. వాక్యానుసారముగా మాట్లాడే మాటలు, ఆత్మీయమైనటువంటి మాటలుగా మీ మాటలు సరిదిద్దుకోండి. ఇది అసలైనటువంటి భక్తి. బీదలను అనాథలను దృష్టించడము, పేదవారిని దృష్టించడం అసలు సిసలైనటువంటి భక్తి. కనుక దేవుణ్ణి ఘనపరచాలని వాక్యానుసారంగా మనమందరము శ్రేష్టమైన భక్తిని ప్రభు పాదాల దగ్గర కనపరుస్తూ ముందుకు సాగడానికి సిద్ధపడదామా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ ఇప్పుడు దాకా భక్తి అంటేనే పై పైకి చూపించాలా? ఈరోజు చాలా మంది ప్రశ్నలు, అనవసరమైన ప్రశ్నలు, అసలైనవి పట్టుకోకుండా అనవసరమైనవి పట్టుకుంటే నిత్య నరకానికి పోతావు, జాగ్రత్త. అనవసరమైన లేని పని ఇక్కడ వచ్చారండి ఈరోజు. పై పైన భక్తే అసలు సిసలైన భక్తి అని భ్రమలో ఉన్నావేమో. బ్రతుకులో ఉండాల భక్తి, భ్రమలో ఉండకూడదు భక్తి. హృదయ స్థితి ఎలా ఉంది? ఎటువంటి పరిశుద్ధతను కలిగి జీవిస్తున్నారా? దేవుని వాక్యం పట్ల ఖచ్చితమైనటువంటి అభిప్రాయం ఉందా లేదా? అలాగనే నోటి విషయంలో ఏ రీతిగా ఉన్నారు?
నోటికి కళ్ళెం పెట్టుకొని ఉన్నారా? దాన్ని బట్టే భక్తి. దేవుడు అంటే భయము భక్తి ఉంటే నోటికి ఆటోమేటిక్గా కళ్ళెం ఉంటుంది. అలాగనే పేదవారిని, విధవరాలని, దిక్కులేని వారిని చేరజే తీయాలి, వారిని సంరక్షించాలా, వారిని పరామర్శించాలనే ఆలోచన మీలో ఉండాలా. ఎవరైతే ఇప్పుడు దాకా భ్రమలోనే భక్తిని కనపరుస్తుంటే ఈ రోజు నుంచి మీ మనస్సు మార్చుకోండి. యేసయ్యా, నిన్ను దృష్టిస్తూ కదా నా జీవిత యాత్ర ఈ లోకంలో ముందుకు సాగాల. మనుషులను ఇంప్రెస్ చేయాలని చూస్తున్నానేమిటయ్యా? మనుషులు నన్ను భక్తిపరులుగా ఉండాలని చూడాలి అని చెప్పి ఆశపడుతున్నానేంటయ్యా? ప్రభా, నన్ను క్షమించయ్యా. నీ దృష్టిలో అసలు సిసలైన భక్తిని కనపరుస్తూ ముందుకు సాగుతానయ్యా. ఈరోజు ఎవరైనా ఇదే కోణంలో మీ జీవితంలో యేసయ్యకి దూరం అవుతున్నట్లయితే, వాక్యము ఎరుగక మీ జీవితంలో త్రొట్టిల్లిపోతున్నట్లయితే, ఈరోజు నుంచి అసలు సిసలైన భక్తిని కనపరచడానికి నోటి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ పశ్చాత్తాపడి, ప్రభువా అనుకోని విధముగా అనుకోని మాటలు మాట్లాడనయ్యా, నన్ను క్షమించు ప్రభువా. అలాగనే దిక్కులేని వారిని, దరిద్రులను, విధవరాలను, అనాథలను నాయన ఏ రోజు నేను పట్టించుకోలేదు, నన్ను క్షమించయ్యా. భక్తి మార్గాన్ని తెలియజేసినటువంటి రీతిని బట్టి మీకు వందనములు, స్తోత్రములయ్యా. పరిశుద్ధాత్ముడా నీకు వందనం. ఈ రోజు నుంచి మంచి తీర్మానము తీసుకున్నట్లయితే మీరు చేతులెత్తి చూపించండి, మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అద్భుత కరుడవు, ఆశ్చర్య కార్యములు చేయగల దేవుడు, నమ్మదగిన తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలను యేసు నామములో అగ్నితో కాల్చి వేస్తున్నాము దేవా. పరిశుద్ధాత్ముడా నీకు వందనములు, స్తోత్రములు. ఒక్కొక్కరిని మీరు దర్శించండి అయ్యా, ఒక్కొక్కరిని మీరు దర్శించండి అయ్యా. నాయన మేలైన ఆత్మీయతను కలిగి ప్రభా, శ్రేష్టమైన ఆత్మీయతను కలిగి ప్రభా, నిన్ను మహిమపరచుటకు, నిన్ను ఘనపరచుటకు నాయన కృప చూపించమని, ప్రతి ఒక్కరి చుట్టూ కంచె వేసి కాపాడమని, నీ కృపలో నాయన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి దీవించండి అయ్యా. సంతోషము, సమాధానము మెండుగా అనుగ్రహించమని సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటాం. యేసు నామములో, యేసనే శక్తి గల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్.